మాట్లాడదాం మామూలుగా మీ మీ పని మీదే కదా, మరి చేద్దాం. రేపు నేను మళ్ళీ విజయవాడ వెళ్ళిన తర్వాత చేద్దాం. ఇప్పుడు గోవిందరాల్లో ఉన్నాను నేను మాట్లాడి చేయించాను. చెప్పారు చెప్పారు అవి మీరు మీకు నేను సీఎం ఆఫీస్ పంపించేస్తాను, ఒకసారి అక్కడ చూడండి. అక్కడ ఈ అందరు కలిపి కూర్చొని చేయట్లేదా?
ఓకే, అలా నేను చూస్తాను.
పేర్లు
ఎప్పుడో వచ్చారు. ఈనాడు వాళ్ళు ఆడ కనపట్లేదని చెప్తున్నారు పేపర్లో. ఈ అన్నీ చెప్ప ఈ
పోలవరం ఏదో చెప్తాను. ఓకే ఓకే నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్ర విభజన వల్ల జరిగినటువంటి నష్టం కంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్ పాలన వల్లే ఈ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగినటువంటి పరిస్థితి. పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో నిర్మాణం వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడుగులేస్తే, పంతొమ్మిది ఇరవై నాలుగు మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో విధ్వంసం వైపు అడుగులు వేసినటువంటి పరిస్థితి. అందులో భాగంగా మా ఇరిగేషన్ శాఖకు సంబంధించి పద్దెనిమిది వేల కోట్ల బిల్లులు బకాయిలు వారసత్వంగా జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చినటువంటి పరిస్థితి. ఒక ఖాళీ కుండనిచ్చినా కనీసం దాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షతతోటో, పవన్ కళ్యాణ్ గారి అండతోటో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటో కుండను నింపుకోగలుగుతాం. కానీ చిల్లు కుండను మనకు అప్పచెప్పాడు జగన్మోహన్ రెడ్డి. అందులో నీళ్లు పోస్తే చిల్లు కుండలో నీళ్లు ఎట్లా కారిపోతాయో అట్లా వీళ్ళందరూ సంపద సృష్టించి దాన్ని సంక్షేమ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలని అంటే గత ప్రభుత్వం తెచ్చినటువంటి అప్పులు తీర్చడానికి, అప్పుల మీద వడ్డీలు కట్టడానికి సరిపోయేటటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. అటువంటి విధ్వంసం నుంచి మళ్ళీ ఈరోజు మళ్ళీ నిర్మాణం వైపు మరలించేటువంటి విధంగా దానికి ఉదాహరణే ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో ఏ డ్రైన్లో కానీ ఏ కెనాల్లో కానీ ఒక తట్ట మట్టి సిల్ట్ తీసినటువంటి పరిస్థితి లేనటువంటి స్థితిలో మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల అత్యవసర పనుల నిమిత్తం నిధులు మంజూరు చేసి ఆ పనులను చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క వేసవి కాలంలో కూడా మరొక మూడు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు మళ్ళీ ఓఎండ్ఎం కింద మెయింటెనెన్స్ కింద కూడా ఇప్పుడు నిధుల కోసం మరి మంజూరు నిమిత్తం కూడా పెట్టడం జరిగింది. తొందరలోనే అవి మంజూరు చేసి టెండర్లు కూడా పిలిచి ఆ పనులు ఈ యొక్క వేసవి కాలంలో ఆ సిల్ట్ కానీ వీడ్ రిమూవల్ కానీ చేసేటువంటి పరిస్థితికో ముందుకెళ్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే గత ఐదు సంవత్సరాల పాలనలో ఎక్కడ లాక్స్ కానీ, షట్టర్స్ కానీ, డోర్స్ కానీ, రోప్స్ కానీ మరామతుల మాట నుంచి కనీసం గ్రీజు పెట్టి మెయింటెనెన్స్ చేయలేనటువంటి స్థితి కూడా చూస్తాం. అందుకే ఒక గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినా, అదేవిధంగా మరి ఒక అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినా కూడా ఆ రోజు తాడేపల్లి రాజప్రసాదం వదిలి కాలు బయట పెట్టినటువంటి స్థితి గత ప్రభుత్వంలో మనం చూసాం. కానీ ఈరోజు మళ్ళీ వాటి రిపేర్లు కానీ మెయింటెనెన్స్ నిమిత్తం కానీ ఈ ప్రభుత్వం ఒక్కొక్క అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మీరు చూసారు, ఏదైతే కాలువలకు సంబంధించి లస్కర్లు అనేది అత్యంత కీలకం. గత ప్రభుత్వం లస్కర్లకు కూడా జీతాలు బకాయి పెడితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చి మొన్న సంవత్సరం కాలం వాళ్ళ బకాయిలంతా కూడా ఒకేసారి లస్కర్ల అకౌంట్లో పడేటువంటి విధంగా జీతభత్యాలు కూడా ఆ పాత బకాయిలు కూడా చెల్లించినటువంటి పరిస్థితి కూడా మీరందరూ కూడా చూసినటువంటి స్థితి. అదేవిధంగా ఏదైతే మన పోలవరం ప్రాజెక్టు ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో డెబ్బై రెండు శాతం పోలవరం ప్రాజెక్టు పూర్తవుతే మరి పంతొమ్మిది ఇరవై నాలుగులో రెండు శాతం పూర్తయినట్టు చూపించారు అంకిల్లో. కానీ ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయినట్లుగా ముప్పై నలభై శాతం పోలవరం ప్రాజెక్టు విధ్వంసానికి గురై వెనక్కిపోయినటువంటి పరిస్థితి, దుస్థితి మరి మీరందరూ కూడా చూసినటువంటి స్థితి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది నెలలు కష్టపడి ఆ రోజు డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని మరి నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతోటి పూర్తి చేస్తే మరి రెండు వేల ఇరవై ఆగస్టుకు వచ్చినటువంటి వరదలకి ఆ డయాఫ్రమ్ వాల్ని ఆ జగన్మోహన్ రెడ్డి యొక్క విధ్వంసానికి ధ్వంసమైపోయినటువంటి పరిస్థితి కూడా మీరందరూ కూడా చూశారు. మరి ఎంత అన్యాయం అని అంటే డయాఫ్రమ్ వాల్ రెండు వేల ఇరవై ఆగస్టు వరదలకి నష్టపోయిందని ఐఐటి హైదరాబాద్ వాళ్ళు చెప్పినటువంటి స్థితిలో మరి ఈయన అసెంబ్లీలో, ఎందుకంటే నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా, ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటి జూన్ అన్నాడు మొదటిసారి, మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ అన్నాడు రెండవసారి, మళ్ళీ తర్వాత రెండు వేల ఇరవై రెండు జూన్ అన్నాడు. నిండు శాసనసభలో అసలు డయాఫ్రమ్ వాల్ ఉందో లేదో కూడా తెలియకుండా ముఖ్యమంత్రి మాట్లాడారు అని అంటే మరి వాళ్ళకు ఉండేటువంటి పరిజ్ఞానం, అంటే వాళ్ళ నీటిపారుదల శాఖ మంత్రి కూడా ఆ రోజు చెప్పాడు, డయాఫ్రమ్ వాల్ అనేది ప్రతి ప్రాజెక్టుగా ఉంటుంది, బాక్రానంగల్కు ఉంటుంది, హిరాకుడ్డుకు ఉంటుంది, శ్రీశైలంకు ఉంటుంది, నాగార్జున సాగర్కు ఉంటుందని. అంటే ఆ రోజునటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రులకి డయాఫ్రమ్ వాల్ అనేది ఏ ప్రాజెక్టుకు ఉంటుందో కూడా తెలియనటువంటి ఇరిగేషన్ మంత్రులు ఆ రోజు ఉన్నారు. మరి ఈ యొక్క డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయిన తర్వాత కూడా ప్రాజెక్ట్ని పూర్తి చేస్తామని తేదీలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రిగా ఆ రోజు ఉన్నటువంటి పాలన దుస్థితి ఏంటనేది అవే ఒక ఉదాహరణలు అని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈరోజు పోలవరంకి అత్యంత ప్రాధాన్యతనిస్తూ ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి ఐదు రోజుల్లోనే పోలవరాన్ని ఆయన విజిట్ చేశారని అంటే మరి ఆయన ఇచ్చినటువంటి ప్రాధాన్యత మనకు అందరికీ అర్థమవుతుంది. అదేవిధంగా రెండవసారి ఒక షెడ్యూల్ని కూడా పోలవరం ఏ రోజుల్లో ఏ సంవత్సరంలో పూర్తి చేస్తాం అనేటువంటి షెడ్యూల్ కూడా చాలా క్లియర్గా, అంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా మరి డయాఫ్రమ్ వాల్ పూర్తి చేయాలని, రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయాలనేటువంటి ఏదైతే లక్ష్యం ఇచ్చారో రెండోసారి ఆయన పోలవరం పర్యటన ద్వారా, మొన్ననే మళ్ళీ మూడోసారి పర్యటన ద్వారా ఆయన ఇచ్చినటువంటి లక్ష్యం ఏది అనుగుణంగా పనులు జరుగుతున్నాయో లేదో స్వయంగా ముఖ్యమంత్రి గారే పరిశీలించినటువంటి పరిస్థితి. మీ పత్రికా విలేకరులతో కూడా ఆ పనుల్ని భాగస్వామి మీ అందరితో కూడా పంచుకునేటువంటి పరిస్థితి కూడా మీరు చూశారు. గతంలో ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి వచ్చింది లేదు, వచ్చినా కూడా కనీసం ప్రెస్ వాళ్ళు ఇంకా కన్నెత్తి చూసినటువంటి పరిస్థితి కూడా లేదు. అంటే గత ముఖ్యమంత్రికి ఈ ముఖ్యమంత్రికి ఉన్నటువంటి తేడా ఏంటనేది తెలుస్తూ, అందులో భాగంగా ఏదైతే మరి డయాఫ్రమ్ వాళ్ళు మళ్ళీ గత ప్రభుత్వం చేసినటువంటి ధ్వంసం నుంచి మళ్ళీ నిర్మాణం వైపు అడుగులేస్తూ మళ్ళీ తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలతోటి కొత్త డయాఫ్రమ్ నిర్మాణం చేయాలని ఏదైతే సిడబ్ల్యూసి ఇచ్చేటటువంటి దాని ప్రకారం ఆ డయాఫ్రమ్ వాళ్ళ పనులు మొన్న జనవరి పద్దెనిమిదవ తేదీ నుంచి ప్రారంభించడం జరిగింది. ఆ డయాఫ్రమ్ వాల్ పనులు ఏదైతే శరవేగంగా ఇప్పటికే రెండు కట్టర్లు రెండు గాబర్లతోటి శరవేగంగా ఆ డయాఫ్రమ్ వాళ్ళు పనులు పూర్తవుతూ ఉన్నాయి. నిన్ననే ఏప్రిల్ ఇరవై నిన్ననే చంద్రబాబు నాయుడు గారు కూడా పుట్టినరోజు. నిన్న మేము కూడా కాకతీయంగా చూస్తే నిన్నటికి రెండు వందల రెండు మీటర్లు ఏదైతే ఆ డయాఫ్రమ్ వాళ్ళు ఆ నిర్మాణ పనులు కూడా నిన్న పూర్తి చేయడం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ పనుల్ని ఇరవై ఐదు కల్లా పూర్తి చేయడానికి మరింత వేగవంతం చేసేటువంటి విధంగా మరి ఏప్రిల్ ముప్పై కల్లా మూడవ కట్టర్ కూడా ఈ యొక్క డయాఫ్రమ్ వాళ్ళకి అందుబాటులో రావడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు రైనీ సీజన్ వస్తుంది. రైనీ సీజన్లో వర్షాకాలంలో కూడా పనులు ఆగకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఎగువ కాపర్ డ్యామ్ ఏదైతే ఉందో ఆ ఎగువ కాపర్ డ్యామ్ ఎందుకంటే ఆల్రెడీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది కాబట్టి దాని స్ట్రెంగ్త్ తగ్గకుండా దాన్ని బలోపేతం చేయడం కోసం ఏదైతే మనకి ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ ఏదైతే ఇచ్చారో దాని ప్రకారం బట్రస్ డ్యామ్ కూడా దానికి అనుబంధంగా కూడా పనులు ప్రారంభించాం. రేపు మే నెల కల్లా ఆ ఎగువ కాపర్ డ్యామ్ని స్ట్రెంగ్తన్ చేసేటువంటి విధంగా ఆ బట్రస్ డ్యామ్ కల్లా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి లక్ష్యం ఏదైతే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా ఈ యొక్క డయాఫ్రమ్ వాల్ని నిర్మాణం చేస్తామని చెప్పి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క స్టార్ట్ చేసినటువంటి కొద్ది రోజుల్లోనే రెండు వందల రెండు మీటర్లకి నిన్న రెండు ఇరవై తారీఖు పూర్తి చేసినందుకు కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులకి ఏజెన్సీని కూడా అభినందిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఈసీఆర్ఎఫ్ డ్యామ్ ఏదైతే main dam earth cum rockfill dam ఏదైతే ఉందో మరి డయాఫ్రమ్ వాల్ పూర్తి చేసేంత వరకు వేచి చూడకుండా కాలం కలిసి రావాలనే ఉద్దేశంతో ప్యారలల్గా అంటే డయాఫ్రమ్ వాల్ నిర్మాణం జరుగుతుండగానే ఈసీఆర్ఎఫ్ మెయిన్ డ్యామ్ను కూడా నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచన ఏదైతే సిడబ్ల్యూసి అదేవిధంగా సెంట్రల్ ఎక్స్పర్ట్స్ పీపీఏ ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా ఆ డ్యామ్ ఏదైతే గ్యాప్ వన్ సంబంధించి ఈసీఆర్ఎఫ్ డ్యామ్ నిర్మాణం ఈ ఏప్రిల్ నెల నుంచి మేము అది కూడా స్టార్ట్ చేసాం. అదేవిధంగా ఏదైతే గ్యాప్ టూ వద్ద ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పనులు మరి ఈ సంవత్సరమే నవంబర్ ముప్పైలోగా అవి కూడా ఈసీఆర్ఎఫ్ డ్యాములు ఆ పనులు కూడా మొదలుపెట్టేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రణాళికలను అమలు చేసి ఖచ్చితంగా రేపు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా మరి ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయాలనేటువంటి ఆలోచన మొన్న చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి రివ్యూలో ఈ మీరు ఇంకొంచెం పురోగతిని ఏదైనా అవకాశం ఉంటే సాధించి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ని ఏమాత్రం అవకాశం ఉన్నా రెండు వేల ఇరవై ఏడు కనీసం జూన్కి పూర్తి చేసేటువంటి అవకాశాలు అంటే పరిశీలించండి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఏడు మనకి గోదావరి పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి ఆ పుష్కరాలకి పూర్తి చేసే అవకాశాలను కూడా పరిశీలించమని కూడా చెప్పడం జరిగింది. ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా పుష్కరాల టైంకి పూర్తి చేసేటువంటి విధంగా లేని పక్షాలు ఖచ్చితంగా మేము ఇచ్చినటువంటి లక్ష్యం ఏదైతే ఇరవై ఏడు డిసెంబర్కి పూర్తి చేసేటువంటి విధంగా ఆ పోలవరం పనులు కూడా పురోభివృద్ధిలో ముందు జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా లెఫ్ట్ కెనాల్ ఉంది, మీ అందరికీ తెలుసు. ఐదు సంవత్సరాలు ఒక అరబస్తా సిమెంట్ లేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల. ఇప్పుడు మళ్ళీ మీ అందరికీ తెలుసు పన్నెండు వందల కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచి ఆ వర్క్స్ అన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన చేస్తూ ఉన్నాం. ఈ యొక్క గోదావరి వరద జలాలు ఆ యొక్క పోలవరం ఆ లెఫ్ట్ కెనాల్ పూర్తి చేయడం ద్వారా ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి నీరు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన, విశాఖపట్నానికి డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా ఏదైతే స్టీల్ ప్లాంట్ అన్నింటికి కూడా ఈ యొక్క లెఫ్ట్ కెనాల్ ద్వారా ఆ త్రాగునీరు సాగునీరు కూడా ఉత్తరాంధ్రకు తీసుకెళ్లేటువంటి ప్రక్రియను కూడా వేగవంతం చేస్తున్న విషయాన్ని కూడా మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you.
Sir sir KCP వర్షాకాలం వస్తే కేసీపీ వర్షాకాలం.
వస్తాక ఇప్పుడు డిఆర్సీలో ఉంటాయి కదా డిస్కషన్ అప్పుడు మీరు మాట్లాడతారా? ప్రశ్నలు ఏమి లేవు అక్కడ ఉన్నాయి, అక్కడ డిఆర్సీ.